హలో ఆల్, ఈరోజైతే మనం మృదువైన కమ్మనైన మురుకుల్ని ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. చూడండి, అలా టచ్ చేస్తే ఎలా విరిగిపోతున్నాయో. ఎంతో గుల్లగా చేసే ఈ మురుకుల రెసిపీ ఏంటో చూసేద్దాం. దీనికోసం 4 కప్పుల బియ్యానికి 1 కప్పు పుట్నాల పప్పు, 1/4 కప్పు మినపప్పు తీసుకొని బియ్యాన్ని అయితే నీట్గా కడిగేసి 2 గంటల పాటు ఆరబెట్టేయండి. దానిని మెత్తగా జల్లిచ్చేయండి. దీంట్లో వచ్చిన రవ్వని దోసపిండికి యూజ్ చేసుకోండి. అదేవిధంగా పుట్నాల పప్పు, మినపప్పును కూడా ఒక 2 మినిట్స్ వేయించేసి రోస్ట్ చేయండి. దీనికి వచ్చిన పౌడర్ని అయితే లాస్ట్లో మిగిలిన దాన్ని చట్నీకి యూజ్ చేసేసుకోండి, ఏది వేస్ట్ చేయకూడదు. అదేవిధంగా మన పిండిలోకి కొంచెం వాము, జీలకర్ర, మీకు తగినంత కారం, ఇంగువ, సాల్ట్ అనేది వేసేసుకోండి. కొంచెం బటర్ కూడా తీసుకోండి. దానితో పాటు వంట సోడాను కూడా తీసేసుకొని పిండిని బాగా కలిపేసి బటర్ని బాగా కాగిన తర్వాత పిండిలో వేసేసి ఈ విధంగా పిండితో కప్పేయండి. ఇలా చేయడం వల్ల బటర్ వాసన పిండిలోనే కమ్ముకుంటుంది. అదేవిధంగా పిండిని కొద్ది కొద్దిగా వాటర్తో మంచిగా సాఫ్ట్గా కలిపేసుకోండి. చూడండి, పిండి ఎంత మృదువుగా ఉందో. ఇప్పుడు మురుకుల చిటికి ఆయిల్ అప్లై చేసి ఈ పిండిని కొంచెం కొంచెంగా దాంట్లో పెట్టి ఈ విధంగా మురుకులు చుట్టేయండి. ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేయండి. మురుకు వేసిన వెంటనే కదిలించకండి, మురుకు అయితే విరిగిపోతుంది. అదేవిధంగా లో ఫ్లేమ్లో అయితే మురుకులు కాల్చకండి, మురుకులు ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయి. ఎప్పుడైతే బుడ్డలు ఆగిపోతాయో అప్పుడు మురుకుల్ని తీసేసుకొని పక్కన పెట్టుకోండి. కొంచెం చల్లారిన తర్వాత ఏదన్నా ఒక స్టీల్ కంటైనర్లోకి తీసుకోండి. గాలి అయితే వెళ్ళకూడదండి, మెత్తబడిపోతాయి మురుకులు. ఈ విధంగా కలెక్ట్ చేసి ఎంజాయ్ చేయండి. Thank you.